హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my home my world. ఈ రోజు వీడియోలో ఏంటంటే నేను Meesho నుంచి తీసుకున్న ఒక టూ సెట్స్ jewellery సెట్స్ అయితే చూపిస్తున్నాను. సో ఇవి ఈ టైపు నేను ఇంతకు ముందు ఎప్పుడు కూడా మన ఛానల్లో వీడియోస్ ఎప్పుడు చూపించలేదు. సో రీసెంట్ గా తీసుకున్నాను అనమాట. క్వాలిటీ మాత్రం ప్రీమియం క్వాలిటీ అండి నిజంగా. అవి కూడా మనం పెట్టిన కాస్ట్ కి బడ్జెట్ లో వస్తాయి. పెట్టిన కాస్ట్ కి అయితే వర్త్ అనమాట, హండ్రెడ్ పర్సెంట్ వర్త్. దీంట్లో ఏంటంటే మనకి సెట్స్ విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి అనమాట. సింపుల్ గా ఉండే సెట్స్ ఏనండి ఇవి, హెవీ jewellery అయితే కాదు. సో ఇంకెందుకు మరి లేట్ లేట్ చేయకుండా మీకు వన్ బై వన్ చూపించేస్తాను, ఓకేనా? అండ్ వీడియోలోకి వెళ్లే ముందు ఎప్పుడు చెప్పేది, ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అండ్ వీటి కాస్ట్ డీటెయిల్స్ అన్ని కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్ లో ప్రొవైడ్ చేస్తాను, అలాగే పిన్డ్ కామెంట్స్ లో కూడా పెడతానండి వీటి links కూడా. సో వీటిలో ఏది నచ్చింది అనేది కూడా మీరు కామెంట్ చేయండి. అండ్ ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్ లో ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేస్తే నేను ఫర్దర్ గా పోస్ట్ చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ వస్తాయి, ఓకేనా? సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం మరి. అండ్ పక్కన కొంచెం సౌండ్స్ రావచ్చు, సో ఏమైనా నాయిసీగా అనిపిస్తే కొంచెం అడ్జస్ట్ అవ్వండి. సో ఫస్ట్ వచ్చేసి ఈ సెట్ చూపిస్తున్నానండి. ఇది ఫస్ట్ వచ్చింది అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. ఎంత బ్యూటిఫుల్ గా ఉందంటే, ఎంత మంచి లుక్ వస్తుంది అనేది మీరు వన్స్ ఒకసారి అది వేసుకుంటే ఐడియా వస్తుందండి. మీకు చాలా దగ్గరగా పెట్టి చూపిస్తున్నా క్లియర్ గా. ఇదిగోండి, చాలా సింపుల్ గా ఉంటుంది చూడడానికి, బట్ ప్రీమియం క్వాలిటీ. నన్ను నిజంగా చెప్తున్నా ప్రామిస్ గా. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నానంటే నేను చూసాను క్వాలిటీ ఏంటి అంటే చీప్ క్వాలిటీని ప్రీమియం క్వాలిటీ అని ప్రమోట్ చేసే చేసే టైప్ కాదు నేను. సో ఇది మాత్రం నిజంగా చాలా బ్యూటిఫుల్ క్వాలిటీ అండి. చాలా అంటే చాలా బాగుంది అసలు. చూడొచ్చు మీరు, దగ్గరగా చూపిస్తున్నాను. అండ్ నేనైతే ఎటువంటి ఫిల్టర్స్ కూడా యూజ్ చేయలేదు. ఇప్పుడు ఒరిజినల్ మనకి లైటింగ్ డే లైట్ లోనే చూపిస్తున్నాను అనమాట. సో ఇది పెట్టుకుంటే ఎలా ఉంది అనేది కూడా చూపిస్తాను మీకు, ఓకే? ఇది ఎట్లా అంటే నెక్ సెట్ అనమాట. నెక్ కి ఇలా పీస్ లాగా, I mean necklace లాగా ఇలా ఉంటుంది. అండ్ లుక్ అయితే మాత్రం అద్దరిపోతుందండి. శారీస్ మీదకి, ఇలాంటి డ్రెస్సెస్ మీదకి కూడా చాలా పర్ఫెక్ట్ గా సెట్ అయిపోతుంది, సూట్ అయిపోతుంది అనమాట. ఎక్కడ ఆడ్ గా అయితే అనిపించదు, ఎందుకంటే చాలా సింపుల్ గా ఉంది. చూస్తున్నారు కదా, చూస్తున్నారా? నేను నేను ఏంటంటే ఇది కొంచెం ఇంకా లూజ్ ఉండింది, ఎందుకంటే నేనైతే ఈ హుక్స్ అయితే పెట్టలేదు. బట్ మీకు చూస్తుంటే ఒక ఐడియా వస్తుంది కదా. మీరు వితౌట్ మీరు అంటే ప్లెయిన్ గా ఇది ఒక్కటి వేసుకున్నా కూడా మీకు లుక్ అనేది చాలా బాగా ఎలివేట్ అవుతుందండి. ఇదిగోండి, నేను ఈ నా చైన్ ని లోపల పెట్టి చూపిస్తున్నాను మీకు. ఇదిగోండి, ఇలా ఉంటుంది అనమాట. చూసారా? మీరు చూసి ఈజీగా నన్ను నన్ను చూసి చెప్పొచ్చు లుక్ ఎలా ఉంది అనేది. లుక్ వైజ్ గా మాత్రం చాలా బాగుంది. At the same time quality hundred percent best premium quality అనమాట. అండ్ దీని కాస్ట్ వచ్చేసి నేను ఇక్కడ మెన్షన్ చేస్తానండి. అండ్ దీనికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి. ఇయర్ రింగ్స్ వచ్చేసి ఏంటంటే మనకి కొంచెం చిన్నగా ఉంటాయి అనమాట. ఇదిగోండి, చాలా చిన్నగా ఉన్నాయి. I mean చాలా చిన్నగా అంటే మనం తీసుకున్న నెక్ సెట్ కి తగ్గట్టుగానే ఉంటాయి అనమాట. సింపుల్ గా ఉన్నాయి. అండ్ నెక్ సెట్ మాత్రం అద్దరిపోయింది.
ఇంకా మళ్ళీ మీకు దగ్గరగా చూపిస్తున్నాను, ఎందుకంటే నన్ను నమ్మి ఎవరైనా తీసుకుంటే వన్స్ వాళ్ళకి తీసుకుని ఫస్ట్ అటెంప్ట్ లోనే వాళ్ళకి రెండు మూడు సార్లు బాగోలేదు పర్చేజ్ రిటర్న్ పెట్టుకోవాలి అనేలా కాకుండా ఫస్ట్ అటెంప్ట్ లోనే అంటారు కదా, first impression is the best impression అనేసి. సో అలా ఉండడం కోసం నేను క్లియర్ కట్ గా అసలు ఎలా ఉంది, క్వాలిటీ బాగుందా లేదా, వేసుకుంటే ఎలా ఉంది, అండ్ నా నెక్ కి ఎట్లా సెట్ అయింది అనేది కూడా క్లియర్ గా చూపిస్తున్నాను అందుకే. అండ్ ఇది ఆల్రెడీ నేను పెట్టుకుని పెట్టుకున్న ఒక ఫోటో ఏదైనా ఉంటే కనుక ఇక్కడ నేను యాడ్ చేసి పెడతానండి. శారీలో ఎలా ఉంది అనేది కూడా అప్పుడు ఒక మీకు ఐడియా వస్తుంది. సో ప్రస్తుతానికి దీన్ని అయితే ఇలాగే ఉంచేస్తున్నాను. నెక్స్ట్ సెట్ ఒకటి చూపించేస్తాను మీకు, ఓకేనా? అండ్ నెక్స్ట్ సెట్ అండ్ ఇది వచ్చేసి ఏంటంటే మనకి ఇంకా క్లియర్ గా చెప్పలేదు, ఇది మధ్యలో మనకి ఇక్కడ పింక్ స్టోన్స్ ఉన్నాయి కదండి. సో ఈ పింక్ స్టోన్స్ కి బదులుగా మీకు కలర్ ఆప్షన్స్ కావాలంటే కనుక కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. రెండు కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఇంకొకటి వచ్చేసి ఏంటంటే మల్టీ కలర్స్ లో కూడా ఉన్నాయి. బట్ నాకు మల్టీ కలర్స్ the అంతగా అనిపించలేదు. సో ఈ సింగిల్ స్టోన్ ఏదున్నా కానీ సింగిల్ స్టోన్ ఉంటే ఎలా ఉంటుందనే నాకు ఇది నచ్చింది. సో అది ఒకసారి చూస్ చేసుకున్నాను అనమాట. నేను లింక్ అయితే ఇస్తాను కదా, మీరు ఒకసారి లింక్ క్లిక్ చేసి చెక్ చేయొచ్చు Meesho లో. మీకు నచ్చితే ఏది నచ్చితే అది తీసుకోవచ్చు, ఓకేనా? అండ్ నెక్స్ట్ సెట్ వచ్చేసి ఇంకొకటి అండి. ఇది వచ్చేసి ఏంటంటే మనకి అమెరికన్ డైమండ్ సెట్స్ కూడా ఇప్పుడు trending కదా, సో ఆ టైప్ లో తీసుకున్నాను అనమాట. నేను అది ఇప్పటి వరకు యూజ్ చేయలేదు అండ్ మన వీడియోస్ లో కూడా చూపించలేదు. అసలు క్వాలిటీ బాగుంటుందా బాగోదా అని ఫస్ట్ అయితే నేను కొంచెం వెనకాడాను అనమాట. సరే చూద్దాం వన్స్ ఒకసారి అనేసి. ఊరికే చెప్పడం కాదు కానీ చీప్ క్వాలిటీ అయితే కాదండి Meesho లో, నిజంగా బాగుంది క్వాలిటీ అయితే, నిజంగా బాగుంది. దీనికి కూడా మనకి ఇయర్ రింగ్స్ వస్తాయండి. అండ్ ఇది వచ్చేసి ఏంటంటే మనకి అమెరికన్ డైమండ్ సెట్ లాంటిది అన్నా కదా, డైమండ్స్ అంటే రియల్ కాదులేండి. సో ఇదిగోండి ఇక్కడ నేను తీసుకున్నది ఏంటంటే ఇక్కడ కూడా pink light baby pink stone అన్నమాట. ఇక్కడ మనకి ఈ పింక్ స్టోన్ కనిపిస్తుంది కదా, సో అది వచ్చేసి ఏంటంటే బేబీ పింక్ టైప్. అండ్ ఇక్కడ చుట్టూ ఉన్నవన్నీ కూడా వైట్ స్టోన్స్ తోటి లుక్ అయితే ఎలిగెంట్ గా ఉందండి. నేను మీకు ఇది డైరెక్ట్ గా ఇలా వీడియోలో కాకుండా ఓన్లీ దీన్ని ఒక్కటి కూడా వీడియో షూట్ చేసి చూపిస్తాను మీకు. అప్పుడైతే మీకు పిక్చర్ పర్ఫెక్ట్ గా నేను చూపించింది నిజమా కాదా అని కొంతమంది డౌట్స్ ఉంటాయి కదా, సో అలాగా క్లియర్ అయిపోతుంది. అండ్ ఇది వచ్చేసి ఏంటంటే మనకి చైన్ ఇవ్వడు, ఇవి మనకి వెనకాల థ్రెడ్స్ వచ్చినాయి. ఈ ఈ సెట్ కి ఏంటంటే మనకి చైన్ వచ్చిందండి, దీనికి మాత్రం థ్రెడ్స్ లాగా ఇచ్చాడు అనమాట. సో మనకి ఎంత లెంత్ కావాలో చూసుకుని జస్ట్ ఇలా తెలుసు కదా, ఇలా దగ్గరికి పెట్టేస్తే చక్కగా సెట్ అయిపోతుంది. అండ్ దీనికి లుక్ వైజ్ గా అయితే మనకి ఇక్కడ చిన్న కింద ఒక పెండెంట్ వచ్చింది కదా, ఓవెల్ షేప్ లో పెండెంట్ వచ్చింది. మిగతా ఇవన్నీ కూడా డ్రాప్ షేప్ లో కుందన్ షేప్ లో వచ్చినాయి. అండ్ ఇది వేసుకుంటే ఎలా ఉందనేది కూడా చూపించేస్తాను మీకు. వావ్, ఇది కూడా అసలు దేనికదే అసలు ఎంత బాగున్నాయో తెలుసా లుక్ వైజ్ గా. అండ్ మీకు దగ్గరగా చూపించాలి కాబట్టి మీకు దగ్గరగా కూడా చూపిస్తానండి. ఫస్ట్ అయితే ఇది పెట్టుకుంటే లుక్ ఎలా ఉంది దూరం నుంచి చూస్తుంటే మనకి ఏదైనా డ్రెస్ మీద కానీ లుక్ అయితే, సో డ్రెస్ మీద అయితే లుక్ అయితే ఇలా ఉందండి. ఈవెన్ శారీ మీదకైనా కానీ చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇది మనకి చూసారా నెక్ కి లో మనకి ఒకటి ఏమి వేసుకోకపోయినా కానీ చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ మనకి ఎంత లెంత్ ఇది ఈవెన్ చిన్న పిల్లలకైనా సరిపోతుంది. ఇదిగోండి, మనకి ఎంత వరకు కావాలో అంతవరకు దీన్ని చక్కగా దగ్గరికి ముడి దగ్గరికి అన్నామంటే సెట్ అయిపోతుంది చూసారా. అండ్ దీనికి వచ్చిన ఇయర్ రింగ్స్ వచ్చేసి ఏంటంటే ఇలా ఇచ్చాడు. చాలా క్యూట్ గా భలే ఉన్నాయి కదా. ఈ సెట్ పెట్టుకుంటే మాత్రం అందరి కళ్ళు మీ మీదే, ఖచ్చితంగా చెప్పగలను, అంత బాగున్నాయండి. పర్సనల్ గా నాకు బాగా అనిపిస్తేనే మీకు షేర్ చేస్తాను. ఎందుకంటే కన్జ్యూమర్ ఎవరైనా, I mean కొనుక్కునే వాళ్ళు ఎవరైనా కానీ ఎవరి మెంటాలిటీ అయినా ఒకటే. మనది మనకి కాస్ట్ పక్కన పెట్టామంటే క్వాలిటీ బాగుండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్, తర్వాత కాస్ట్ బాగుండాలి. అది మన బడ్జెట్ లో వస్తుంది అనుకుంటేనే నేను మీకు షేర్ చేస్తాను. సో అదన్నమాట. అండ్ దీన్ని మీకు ఓన్లీ బ్యాక్ కెమెరాలో ఎలా ఉంటుంది క్లియర్ గా చూపిస్తాను మీకు ఇప్పుడు, ఓకేనా.
ఇదిగోండి, ఇలా అయితే మీకు క్లియర్గా కనిపిస్తుంది, క్లియర్గా తెలుస్తుంది క్వాలిటీ ఎలా ఉంది అనేసి మళ్ళీ చూపిస్తున్నాను. నేనైతే ఇక్కడ ఫిల్టర్స్ అయితే యూజ్ చేయలేదండి. బ్యాక్ కెమెరాతో ఎలా ఉంది, క్లియర్గా ఉందా లేదా అనేది చూపిస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇది క్వాలిటీ అయితే నిజంగా చాలా బాగుందండి. నేను ఎక్కడా కానీ అంటే లేనిది ఉన్నట్టు అన్నట్టు చెప్పట్లేదు నేను. నాకు బాగా నచ్చింది, క్వాలిటీ బాగా అనిపించింది కాబట్టి ఇన్నిసార్లు చెప్తున్నాను. ఎందుకంటే ఒకవేళ అది క్వాలిటీ మంచిది బడ్జెట్లో వస్తుంది అనిపించినప్పుడు మీరు దాన్ని మిస్ అవ్వకూడదు కదా. సో అందుకని ఇన్నిసార్లు చెప్తున్నాను అనమాట. చిన్న పిల్లలకు కూడా చక్కగా క్యూట్గా బాగుంటుందండి. అండ్ links కోసం ఖచ్చితంగా చూడండి, డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ఇస్తాను నేను. ఈ సెట్కి వచ్చేసి మనకి ఇయర్ రింగ్స్ అయితే ఇలా వచ్చినాయి అనమాట. పెట్టుకుంటే మాత్రం లుక్ అయితే అదిరిపోతుందండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. మరి
చూసారు కదండి, రెండు కూడా దేనికదే చాలా బాగున్నాయి. మరి మీకు నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇంకా ఇలాంటి డీల్స్ మన ఛానల్లో చాలా పోస్ట్ చేశాను, ఒకసారి ఆ వీడియోస్ కూడా చూసుకొని అందులో కూడా links అయితే ప్రొవైడ్ చేస్తానండి. ఒకసారి చెక్ చేయండి, మీకు నచ్చితే కనుక తీసుకోండి. ఎందుకంటే నేను పోస్ట్ చేసేవి ఏంటంటే అన్ని కూడా under budget and at the same time quality బాగుంటేనే మన ఛానల్లో వీడియోస్ షేర్ చేస్తాను నేను. సో తర్వాత మీ ఇష్టం అనమాట. సో వీటి links మాత్రం నేను మీకు డిస్క్రిప్షన్ బాక్స్ లో, అలాగే పిన్ కామెంట్స్ లో, అలాగే కమ్యూనిటీ పోస్ట్ లో కూడా ప్రొవైడ్ చేస్తాను. ఒకసారి చెక్ చేయండి. అండ్ వీడియో నచ్చితే మరి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మళ్ళీ ఇంకో మంచి వీడియోలో కలుస్తాను. Bye bye.